హాయ్ ఫ్రెండ్స్, నేను madhu vuyyala. మీరు చూస్తున్నది madhu vuyyala YouTube channel. Telugu ద్వారా హిందీ నేర్చుకుందాం అనే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక హిందీ పదం తీసుకొని, హిందీ క్రియాపదం తీసుకొని దాన్ని ఎన్ని విధాలుగా మనం వాక్యాలుగా తయారు చేయవచ్చు, ఎట్లా మాట్లాడవచ్చు, ఒకే క్రియాపదంతో మనం హిందీ ఏ విధంగా నేర్చుకోవచ్చు, హిందీ కాదు ఏ భాష నేర్చుకోవడానికి ఒక క్రియాపదం తోటి ఎన్ని వాక్యాలు ఎలా తయారు చేయవచ్చు అనేది మనం ఈ విభాగం అంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇందులో గ్రామటికల్ మిస్టేక్స్ ఉన్నాయి, ఆ గ్రామర్ వచ్చిందా గ్రామర్ రాలేదు ఇవన్నీ కాదు. ఒక వ్యక్తి చదువుకున్న వ్యక్తి చదువుకున్న వ్యక్తి మినిమం మాట్లాడగలగాలి, అది మన ప్రధాన ఉద్దేశం. ఓకే, చూద్దాం. ఇప్పుడు బోల్నా మాట్లాడడం, గట్టిగా మాట్లాడు, జోర్సే బోల్ అని అంటాం. ఏయ్ గట్టిగా మాట్లాడు, వినబడతలేదు అంటాం కదా. ఆవాజ్ నై సున్ రే, జోర్సే బోల్. ఆవాజ్ అంటే గొంతు, వాయిస్. జోర్సే గట్టిగా, బోల్ గట్టిగా మాట్లాడు. ఇది మనకంటే ఇంకా పెద్దవారంటే జోర్సే బోలియే అని అనవచ్చు. బోలియే అంటే గౌరవంగా, జోర్సే బోలియే. మనతో సమానం అనుకో, జోర్సే బోలో అట్లా. మనకంటే చిన్నవారు అనుకో, జోర్సే బోల్ చిన్నపిల్లలు. నెక్స్ట్ నెమ్మదిగా మాట్లాడు. వాళ్ళు టకాటకా వేగంగా మాట్లాడతారు, మనకు అర్థం కాదు. అప్పుడు ధీరే ధీరే బోలో, మెల్లమెల్లగా, ధీరే ధీరే బోలో, మెల్లమెల్లగా చెప్పండి, నెమ్మదిగా చెప్పండి అలా. నెక్స్ట్ నాతో మాట్లాడు, ముజ్సే బోల్. ముజ్సే బోల్నా, బోల్నా అవసరం లేదు, ముజ్సే బోల్ నాతో మాట్లాడు. ముజ్సే బోలో నాతో మాట్లాడు, మన సమాన స్థాయి. ముజ్సే బోలియే, ముజ్సే అనవచ్చు, ముజే అనవచ్చు. ముజ్సే లేదా ముజే. ముజే బోలియే నాతో మాట్లాడండి, ముజే బోల్ నాతో మాట్లాడు, ముజే బోలో నాతో మాట్లాడండి. మనకు సమాన స్టేజ్. మనకంటే చిన్నవారిని బోల్, మనతోటి సమానం బోలో, మనకంటే ఇంకా పెద్దవారు బోలియే. నెక్స్ట్ మాట్లాడవద్దు, మత్ బోల్నా, నువ్వు నాతో మాట్లాడకు. తుమ్ ముజే మత్ బోలో, తుమ్ ముజే మత్ బోలో. మనకంటే పెద్దవారైతే ఆప్ ముజే మత్ బోలియే, ఐసా బోల్నా. నాతో మాట్లాడతావా, ముజే బోల్తా క్యా అంటే నాతో మాట్లాడతావా. ముజే బోల్తా క్యా అనవచ్చు, లేదా క్యా ముజే బోల్తా అట్లా అనవచ్చు. అంటే నాతో మాట్లాడి క్యా అని ముందు పెట్టవచ్చు, చివరిగా పెట్టవచ్చు. క్యా ముజే బోల్తా లేదా ముజే బోల్తా క్యా ఇలా. ఇప్పుడు ఇవే telugu వాక్యాలకు ఇంగ్లీష్లో చూద్దాం పదాలు.
గట్టిగా మాట్లాడు, Speak loudly. నెమ్మదిగా మాట్లాడు, Speak slowly. నాతో మాట్లాడు, Speak to me. మాట్లాడవద్దు, Don't speak. నాతో మాట్లాడతావా? Do you speak to me? అట్లా ఇది ఒక పదంతో ఇలా చిన్న చిన్న వాక్యాలు ఎలా తయారు చేయాలో ఈ క్లాస్లో చూద్దాం, చూసాం. ప్రతిరోజు ఒక క్రియాపదంతో కొన్ని వాక్యాలు నిర్మించి వాటిని ఏ విధంగా మనం పలకాలో నేర్చుకుందాం. ఈ విధంగా రోజుకు కొన్ని ఒక క్రియాపదంతో రోజు కొన్ని వాక్యాలు చొప్పున మనం భాష నేర్చుకుందాం. ఇప్పుడు మన ఛానల్లో తెలుగులో వర్ణమాల, తలకడ దీర్ఘాలు, ఒత్తులు ఉన్నాయి, సరళ గుణింతాలు ఉన్నాయి. గుణింతాల వీడియో కూడా, గుణింతాలు మొత్తానికంటే కా నుంచి రౌతి వరకు అన్ని రకాల ఒత్తు గుణింతాలు, సరళ గుణింతాలతో ఒక వీడియో కూడా త్వరలో వస్తుంది. తో పాటు హిందీ వర్ణమాల, హిందీలో స్వర్, వ్యంజన్, బారాకడి అట్లా హిందీలో వర్ణమాల, తర్వాత ఆంగ్లం ఆల్ఫాబెట్, ఇందులో కూడా ఓవెల్స్, కాన్సోనెంట్స్ అన్ని విభాగాలు వివరించడం జరుగుతుంది. ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది. మీరు ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఒక్కొక్క విభాగాన్ని ఒకటి తర్వాత ఒకటి నేర్చుకుంటూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి.